గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు విజయవాడ జలవాడను తలపిస్తుంది. మేఘాలు గర్జించాయా అన్న రీతిలో వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో విజయవాడ నగరం మునిగిపోయింది. సీఎం చంద్రబాబు నిన్నటి నుంచి అక్కడే ఉండి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఇక మంత్రులు సైతం ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ముంపు ప్రభావిత ప్రాంతాలను పర్యవేక్షించేందుకు ఒక్కో కాలనీకి ఒక్కో అధికారిని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. వారు క్షేత్రస్థాయిలో బాధితులకు అందుబాటులో ఉండనున్నారు. ముంపు ప్రాంతాల ప్రజల పునరావాస కార్యక్రమాలను అధికారులు పర్యవేక్షించనున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇందిరానగర్ కాలనీకి సుధాకర్, రామకృష్ణపురానికి వెంకటేశ్వర్లు, ఉడా కాలనీకి శ్రీనివాస్ రెడ్డి, ఆర్ఆర్పేటకి పెద్దిబాబు, ఆంధ్రప్రభ కాలనీకి అబ్దుల్ రబ్బానీ, మధ్యకట్టకి కోటేశ్వరరావు, ఎల్బీఎస్ నగర్కి శైలజ, లూనా సెంటర్కి శ్రీనివాసరావు, నందమూరి నగర్కి శ్రీనివాసరావు, అజిత్ సింగ్ నగర్కి అనురాధ, సుబ్బరాజు నగర్కి ఆశారాణి, దేవినగర్కి ప్రియాంక, పటేల్ నగర్కి శ్రీనివాసరావులను నియమించారు. ఇక విజయవాడ పశ్చిమకు సంబంధించి జోజీ నగర్కి వేకి విజయశ్రీ, ఊర్మిళ నగర్కి శ్రీనివాస్, ఓల్డ్ ఆర్ఆర్ పేటకి అజీజ్, పాల ఫ్యాక్టరీ ఏరియాకి సునీతలను బాధ్యతలు అప్పగించారు. విజయవాడ తూర్పుకు సంబంధించి రాజరాజేశ్వరి నగర్కి వెంకటనారాయణ, మహానాడు రోడ్డుకి బాలాజీ కుమార్, బ్యాంకు కాలనీకి హేమచంద్ర, ఏపీఐఐసి కాలనీకి కృష్ణ చైతన్య, కృష్ణలంకకి సుభాని, రామలింగేశ్వర నగర్కి ఉమాదేవిని నియమించారు. అలాగే విజయవాడ రూరల్లోని గొల్లపూడికి గోపీచంద్, రాయనపాడుకి సాకా నాగమణమ్మ, జక్కంపూడికి నాగమల్లిక, పైడూరుపాడుకి శ్రీనివాస్ యాదవ్, కేవీ కండ్రికకి మహేశ్వరరావు, అంబాపురం కాలనీకి నాగరాజులకు బాధ్యతలు అప్పగించారు. ముంపు ప్రాంతాల ప్రజల అవసరాలను నేరు తీర్చనున్నారు.